హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మండేదండి, గౌరీ పాడ్యమి కదా ఆ రోజు వీడియో. ఆ రోజు అయితే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చామండి. అందరికీ కుంకుమ పూజ అయితే చేపించారు అయ్యగారు. లేడీస్ అయితే చాలామంది వచ్చి కుంకుమ పూజ అయితే చేశారు. ఆ రోజు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదనేసి చాలా ఊర్ల నుంచి లేడీస్ అయితే చాలామంది వచ్చారు. ఇంకా గుడికి వెళ్ళాలనేసి వ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. ఇంకా గుడికి వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పని అంతా చకచక చేసేసుకొని మరి ప్రదీప్కి మాస్టర్కి బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, చేసి తర్వాత అయితే గుడికి వెళ్ళాము. నేను ఇంకా ఉన్నారు కదండి అపార్ట్మెంట్లో విజయలక్ష్మి వాళ్ళు, మీరు అన్ని వీడియోస్లో చూస్తూనే ఉంటారు. వాళ్ళ సిస్టర్ అందరం కలిసి వెళ్ళాము. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద పాలు పెట్టానండి. పాలు అయితే వేడయ్యేలోపు పల్లీలు, కొబ్బరి, పచ్చిమిర్చి అయితే లైట్గా ఫ్రై చేశాను. చట్నీ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకే టిఫిన్కైనా చట్నీ లేనిది అస్సలు తినరండి. మాస్టర్ అన్న కొంచెం కారపొడితో అన్న అడ్జస్ట్ అవుతారు, రోడ్ చట్నీ ఉన్న. ప్రదీప్ అయితే కంపల్సరీగా చట్నీ కావాలంటాడు. ఇంక అందుకోసం అనేసి చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. అది తాలింపు పెట్టి పక్కన పెట్టాను, మూత పెట్టేసి. చట్నీ అంటే చల్లారినా ఏం కదా, టిఫిన్ అయితే వేడివేడిగా వేయొచ్చు. ఇంక ఈ లోపు అయితే బీరకాయ చట్నీ చేస్తున్నాను. పండుకైతే బాక్స్లోకి ఎటువంటి చట్నీలు, రోటి చట్నీలు అసలు తినడు. తనకి ఇష్టమైన మిల్ మేకర్ టమాటా కర్రీ అయితే చెయ్యాలి. మిల్ మేకర్ కూడా వాటర్లో వేసి కొంచెం బాయిల్ చేయాలి కదా. ఇంకా వీడియో అయితే చెప్పా కదా హడావుడిగా ఉందనేసి వీడియో అయితే షూట్ చేయలేదు. కొంచెం ధనియాలు అలాగే బీరకాయ తొక్కుతో సహా వేసానండి. బీరకాయ చట్నీకి పైన పొట్టు తీయాల్సిన అవసరం లేదు కదా, ఆ చట్నీ కూడా చేశాను. మిక్సీ వేసేటప్పుడు మాత్రం కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ వేసి పక్కన పెట్టాను. పండుకి ఇష్టమైన మిల్ మేకర్ టమాటా కర్రీ కూడా చేశాను. మీకు ఇంకెప్పుడన్నా వీడియోలో చూపిస్తానండి. ఈరోజు అయితే గుడికి వెళ్ళాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను, అందుకనే వీడియో అయితే షూట్ చేయలేదు. ఎందుకంటే కుంకుమ పూజకి మనం టయానికి వెళ్తేనే కదా కూర్చునేది, లేకపోతే మళ్ళీ మధ్యలో జాయిన్ అవ్వనివ్వరు. ఇంకా మనం చేసిన ఫలితం కూడా ఉండదు కదా. 9:30 10 కల్లా రామని చెప్పారు. అలాగని బీరకాయ చట్నీ ఒక్కటి చేస్తేనేమో ప్రదీప్ తినడండి, మిల్ మేకర్ టమాటా మాస్టర్ తినరు. అందుకోసమే మిల్ మేకర్ టమాటా అంటే ప్రదీప్ చాలా ఇష్టం. మిల్ మేకర్తో బిర్యానీ చేసినా కూడా బాగా ఇష్టంగా తింటాడు. ఇంకా బాక్స్లో కంటే మిల్ మేకర్సు కావాలని ఎక్కువ వేయమని చెప్తాడు బాక్సు కట్టేటప్పుడు కూడా. అదిగో చూస్తున్నారు కదా, కుక్కర్లో వేసాను కొంచెం స్పీడ్గా అయిపోయిద్ది అనేసి.
ఎందుకంటే మనకి టమాటా కర్రీ అడుగంటుకోకుండా ఉండాలంటే కొంచెం మందంగా ఉండే కుక్కర్లో వేస్తే ఈజీగా అయిపోయిద్ది అనేసి తాలింపు వేసి టమాటాలు, తర్వాత మిల్ మేకర్ చెప్పా కదా వేడి నీళ్ళలో వేసి పిండి అవి కూడా లైట్గా ఫ్రై చేసి తర్వాత వేసాను. బాగుండిద్ది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ కూడా వేసాను. ఇంకా వాళ్ళిద్దరైతే వెళ్ళిపోయారు. నేను కొంచెం టీ తాగానండి. టీ తాగితే మైండ్ రిలాక్స్గా ఉంటుంది అనేసి. తర్వాత అయితే గుడికి వెళ్ళామండి. ఇంకా మాకు పల్లగిరి అంటే దగ్గరేనని చెప్పా కదా, జస్ట్ 2 కిలోమీటర్లు ఉండొచ్చు, ఇంకా తక్కువే ఉంటుంది. ఇంకా ఆటోలకైతే ఏమి ఇబ్బంది లేదు. చాలామంది జనం వచ్చారండి అప్పటికే. అభిషేకాలు అన్నీ అయిపోయినాయి దేవుడికి. తర్వాత హోమం అయితే చేస్తున్నారు మేము వెళ్ళేపాటికి. ఇంక మీరు చూసారు కదా కర్రీసు, అది మిల్ మేకర్ టమాటా కొంచెం ఉంటే అది కూడా ఒక గిన్నెలో తీసి గిన్నెలన్నీ అక్కడ పడేసి వచ్చేసానండి. వచ్చిన తర్వాత కడుక్కోవచ్చు అనేసి స్నానం అయితే మార్నింగ్ అయిపోయింది. తర్వాత అయితే గుడికి వచ్చాము. మేము వచ్చిన తర్వాతే కుంకుమ పూజ అయితే స్టార్ట్ అయిందండి. జనం అయితే వస్తూనే ఉన్నారు. ఇక్కడైతే హోమాలు అవి చేసిన తర్వాతే పూజ మీద కూర్చుంటారంట. ఇంకా ప్రశాంతంగా అయితే కూర్చొని ఇంకా శివయ్యని అయితే మంచిగా అన్ని అభిషేకాలన్నీ అయిపోయి రెడీ చేశారండి. దేవుని చూసి దండం పెట్టుకొని ఇక్కడ హోమం జరుగుతుంటే అందరూ అక్కడికే వచ్చారు. ఇంకా హోమం మీరు చూస్తున్నారు కదా, ఆ హోమంలో వేయటానికి అంటే అమ్మవారికి సమర్పించినట్టు అంటండి. చీర, అలాగే పసుపు, కుంకుమ, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, నార్మల్గా ఉండే ఫ్రూట్స్ మీరు వీడియోలో చూస్తున్నారు కదా. అమ్మవారికి కూడా సార సమర్పణ ఇట్లా ఇవ్వాలంట. ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి. ఏదన్నా గుడికి వెళ్ళినా కూడా హోమం అయిపోయిన తర్వాత దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని వస్తాం కదా. ఫస్ట్ టైము 1 అవర్ అలా కూర్చొని ఇంకా అమ్మవారికి సమర్పించే మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే సేమ్ మనకి పాదాల దగ్గర పెడతాము అమ్మవారికి ఇంట్లో అయితే. ఇట్లా హోమం చేసేటప్పుడు అట్లా హోమంలోనే సమర్పించినట్టేనంటండి. చీర జాకెట్ వేశారు. తర్వాత అయితే పసుపు, కుంకుమ, ఇంకా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్. హోమం చూశారు కదా ఇందాక ఎలా ఉందో, మొత్తం రకాల అన్ని రకాల ఫ్రూట్స్ అయితే వేశారు. ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా అసలు సకలం అండి. ఇందాక మీరు చూశారు కదా అన్నీ మంచిగా సర్దున్నాయి ఇస్తర్లో. గంధం, పసుపు, కుంకుమ, డ్రై ఫ్రూట్స్, అలాగే పైనాపిల్, పుచ్చకాయ, కర్బూజా, గుమ్మడికాయలు, యాపిలు, అరటిపళ్ళు మొత్తం అండి అన్నీ అట్లా మంచిగా సమర్పించి అమ్మవారికి హోమం అయితే చేశారు. హోమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కుంకుమ పూజకైతే కూర్చున్నాము. ఇంకా వస్తూనే ఉన్నారండి జనాలు. అసలు స్పాన్సర్లకు మాత్రం చాలా thanks అని చెప్పాలి. ఇంతమంది లేడీస్కి మనం ఇంటికాడ నుంచి ఏం తీసుకురావాల్సిన అవసరం లేదని చెప్పారు. అన్నీ అక్కడే స్పాన్సర్లు చేశారండి. ఇంకా వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తారు.
పసుపు, కుంకుమ, ఇంకా అరటిపళ్ళు, గాజులు, వాటర్ గ్లాసులు అన్నీ అండి. మొత్తం పూలు అన్నీ వాళ్ళే ఇచ్చారు. ఇంటికాడ నుంచి మనం కొబ్బరికాయ తీసుకొచ్చుకుంటే సరిపోయిద్ది. ఇంకా దాదాపుగా అయితే 700-800 మంది అయితే కూర్చున్నారు కుంకుమ పూజకే. ఆ రోజు కుంకుమ పూజ చేస్తే కార్తీక మాసం మొత్తం పూజ చేసినట్టేనంటండి, అంత మంచిదంట. కార్తీక మాసంలో ఎప్పుడన్నా మనం 1-2 రోజులు సోమవారం మిస్ అయినా, లేకపోతే అస్సలు చేయని వాళ్ళు, కుదరని వాళ్ళు ఈ ఒక్కరోజు పూజ చేసి గౌరీ పూజ చేసుకొని ఇలా కుంకుమ పూజ చేసుకుంటే అంత ఫలితం వచ్చిద్దంట. నెలంతా చేసినట్టే వచ్చిద్దంట. ఇంక నిజంగా చెప్పాలంటే 365 రోజులు కూడా వచ్చినట్టే అని చెప్పారు. దర్శనం చేసి ఇంటికి.